16 గ్రామాల నేతలు ఇష్టం లేకున్నా కానీ గోపాల్ రెడ్డి ప్రోత్సాహంతో ఇవన్నీ చేస్తున్నారనేది ఒక గోపాల్ రెడ్డి, రామస్వామి ఇంకా కొద్ది ముఖ్య నేతలు కలిసి చేస్తున్నారని ఆదినారాయణ రెడ్డి పదే పదే పోలీసుల యంత్రాంగానికి, అధికారులకి తెలియజేస్తున్నాడు ఆయన.
సార్ ఆరోపణలు ఎంతవరకు నిజమా నిజాలు కాదని మన ఇప్పుడు మీకు తెలుసు. ఎందుకంటే 16 గ్రామాలతో పాటు అది 17వ గ్రామం. ఆ 17వ గ్రామం కూడా దానాపురం సర్కిల్లో లేకపోతే గణేకల్లోనో మండలం పెడతామంటే వాళ్ళు ఉద్యమాలు చేస్తారా లేదా? ఒకటే పాయింట్. 16 గ్రామాలు అందరూ కూడా తూర్పు పక్కన వచ్చేటోళ్ళు, అది లాస్ట్ ఊరు అనుకో, సంతెగూడు తర్వాత పెద్ద హరివాణము. మరి వాళ్ళొక్క మండలం 16 గ్రామాల్లో తిప్పుకుంటే మరి ఉద్యమాలు చేస్తారా చేయరా? అంటే వాళ్ళకొక్కటే పని చేస్తారా? పని అంటే వాళ్ళ స్వార్థం కోసం చేసుకున్నారో, వాళ్ళ స్వలాభాల కోసం చేసుకున్నారో, లేకుంటే వాళ్ళు మాకు ఖచ్చితంగా మాకు మండలం ఉండాలా, మేము అభివృద్ధి కావాలని చేసుకో తప్పలేదు. వాళ్ళు ఫస్ట్ చూపించిన విలేజ్లతో పాటు చేసుకునేదానికి ఇప్పుడు కూడా ఎవరికి అభ్యంతరం లేదు. 16 గ్రామాలు వ్యతిరేకించినా మా మొర ఆలకించి ప్రభుత్వము ఆల్రెడీ నిన్న జీవో ఇచ్చింది కాబట్టి అందుకే మేము ఈరోజు మా 16 గ్రామాల ప్రజలకు, నాయకులకి సన్మానం చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు కూడా బాబు గారికి మా వెంకటేష్ ఇప్పుడు అనుకున్నాడు. యాక్చువల్గా మేము మర్చిపోయాం. మా వెంకటేష్ లేదన్నా బాబు సార్కి మనం పాలాభిషేకం చేసి ఒకటేసారి అందరికి సన్మానం చేద్దామని ఫస్ట్ మా తమ్ముడికి కూడా ధన్యవాదాలు. మా తమ్ముడు ఫైటర్, ఒక వీరుడు మాదిరి నైట్ కొట్లాడిన దాన్ని పొద్దున్న చెప్తే నన్ను తమ్ముడు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అన్న, ఇంకో ఆయన ఇద్దరు సీఏ గారు పొగిడాడు వాళ్ళిద్దరిని. అంటే ఆ రకంగా ఫైట్ చేసినందుకు మనమంతా సాధించాము. కానీ ఒకరికొకరు తోడ్పాటుతో అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవన్నీ అవాస్తవాలు ఎవరికైనా ప్రజలకు తెలుస్తూ 16 గ్రామాలు దూరం అవుతాయని వాళ్ళు అనడంలో తప్పేమని ఉంటే మనకేం అర్థం కాని విషయం అదే, అది వాళ్ళకే వదిలేస్తాం, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం. మా 16 గ్రామాలు వద్దన్నాం కాబట్టి వద్దు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఆదోని మండలం 2 తరఫున ఏదైతే 16 గ్రామాలు నెల రోజుల నుంచి పెద్ద ఎత్తున పోరాటం ఉధృతం, అలాగే మా మండలం సాధించుకోవడం కోసం ఎన్నెన్ని ప్రయత్నం చేశామో ఈ ప్రయత్నాలంతా కూడా సాధించామని చెప్పి తెలియజేస్తాం. కావున ఈరోజు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఆదోని మండలం 2 కింద 22 గ్రామాలు ఏర్పాటు చేసి ఆదోని మండలం 2 ఏర్పాటు అనేది ఆదోని పట్టణంలోనే ఏర్పాటు చేసినందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కూటమి 2 ఏర్పడడానికి 20 నెల రోజుల నుంచి ఎవరైతే ఉద్యమాలు మా వెనక ఉండి ఉద్యమకారులు అయితేనేమి, సర్పంచ్ అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, మాకు మద్దతు పలికిన అన్ని పొలిటికల్ పార్టీలు అయితేనేమి, ప్రజలకు అందరికీ 16 గ్రామాల ప్రజలకు అందరికీ కూడా పెద్ద ఎత్తున వాళ్ళకు పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే ఇదంతా మనం సాధించిన విజయమే, మన 16 గ్రామాల ఐక్యత మన విజయమే అని చెప్పి తెలియజేస్తున్నాను నేను. ముఖ్యంగా నా పేరు వెంకటేష్ చౌదరి, తెలుగు రాష్ట్ర కార్యదర్శి, బసాపురం.
కానీ 16 గ్రామాలు పెద్ద హరివాణం మండలంలో కలిపినందువలన పోయిన నెల 27వ తారీఖు కలిపినందువల్ల ఆ రోజు నుంచి మరుసటి రోజు నుంచి రకరకాల ఉద్యమాలు ఈ 16 గ్రామాలకు దూరం అవుతుందనే ఉద్దేశంతో వసతులు లేక అటు 30 కిలోమీటర్లు 36 కిలోమీటర్లు ఒక్కొక్క ఊరు నుంచి ఉంది కాబట్టి అందరూ వ్యతిరేకించి దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడతారు, ముందు ముందు ఫేస్ చేయలేమని చెప్పేసి ఉద్యమకారం రూపంలో దాన్ని అంతకంత తీవ్రత రోజు రోజు ధర్నాలు, రాస్తారోకోలు, ఆఫీసులు ముట్టడలు అయితేనేమి రకరకాలు చేసినా కూడా ఆఫీసర్లు తప్పిదం వల్ల జరిగిందని అనుకున్నాం. ఫస్ట్ ఆఫీసర్లు తప్పిదం వల్ల జరిగి తర్వాత ఏదో ఒకటి రూపంలో సాధించుకున్నాలనే ఉద్దేశంతో దీక్ష కార్యక్రమం ఫస్ట్ స్టార్ట్ చేసినాము. అక్కడికి కూడా ప్రభుత్వం స్పందించకపోవడం, పాలకులు స్పందించకపోవడం వల్ల 27వ తారీఖు నేను ప్రజలకు అనుగుణంగా ఉండే మండలం ఏర్పాటు కావాలనే ఉద్దేశంతో ఫస్ట్ అంటే సౌలత్ అన్ని దృష్టిలో పెట్టుకుని విద్యార్థులు ఈ 16 గ్రామాల ప్రజల కోసం, ప్రజల ఆకాంక్ష మేరకు, ప్రజల విన్నపం మేరకు నేను ఆమరణ నిరాహార దీక్ష చేయడం కూర్చోవడం జరిగింది. 27, 28వ తారీఖు దీక్ష భగ్నం చేయడం వల్ల హాస్పిటల్లో నేను దీక్ష కూడా కంటిన్యూ సాగించాను. హాస్పిటల్ యాక్చువల్గా హైకోర్టు నాకు 10, 11 గంటలకు తీర్పు ఏదో ఒకటి వస్తుందని చెప్పేసి అప్పుడు దాకా కూడా నేను 2 దాకా కూడా నేను వెయిట్ చేశాను. 2ంటికి కూడా మాకు అన్అఫీషియల్గా ఆదోని-1, ఆదోని-2 అని కూడా మాకు తెలియడం వల్ల ఆ రోజు పెద్దలు తమ 5-6 మంది పెద్దలు వెంకటరెడ్డి గారు నన్ను దీక్ష విరమింపజేయడం జరిగింది. ఎలాగో ప్రభుత్వానికి మా మొర ఆలకించి 16 గ్రామాల న్యాయబద్ధంగా ఉన్నాయని తెలుసుకుని కింద నుంచి పైదాకా ఆఫీసర్లు, కింద ఎంఆర్ఓ, ఆర్ఐలు, విఆర్ఓలు, సర్వేలు, సర్వేయర్ అందరూ కూడా సబ్ కలెక్టర్ ఆఫీస్ విన్నవించి, సబ్ కలెక్టర్, కలెక్టర్ గారు విన్నవించి తర్వాత గవర్నమెంట్ దృష్టికి తీసుకోవడం వల్ల మాకు న్యాయమే జరిగిందని ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగములకు కూడా అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు శిరస్సు వహించి నమస్కరిస్తున్న 16 గ్రామాల తరఫున. ఇందుకోసం పోరాటం చేసిన ఈ వీరులు, వీరమణులు, సిపిఎంఎల్ పార్టీ సంబంధించిన ఎర్ర జెండాల పార్టీ నాయకులకు ఫస్ట్ మా యొక్క పాదాభివందనాలు వాళ్ళకి. 16 గ్రామాల్లో మహిళలు అయితేనే, విద్యార్థులు, మహిళలు, రైతులు, రైతులైతేనే రోజు రోజు భారీ ఎత్తున మనకి ఎప్పుడైతే మనము ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నామో, మా వెంకటేష్ చౌదరి అయితే మాకు అన్న ఒక తమ్ముడుగా అండదండగా నిలబడి పక్కనే ఉండి ఆ దీక్షని భగ్నం కానీయకుండా విశ్వ ప్రయత్నం పోలీసులు చేసినా కూడా అడ్డుకోవడం జరిగింది. అయినా మాకు ప్రభుత్వం న్యాయమే చేసింది కాబట్టి ఇందులో ప్రభుత్వ యంత్రాంగం తప్పున్నా మళ్ళీ సరిదిద్దుకుని మాకు 16 గ్రామాలకు న్యాయం చేయడం జరిగింది. ఇందులో భాగంగా మీడియా మిత్రులు అయితేనేమి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అయితేనేమి, మా పేపర్ సోదరులు, యూట్యూబ్ సోదరులకు కూడా అందరికి ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరిని పేరు పేరు తెలియదు కాబట్టి పొరపాటున ఏమనుకోవద్దండి. పేపర్ విలేకరులకి కానీ ప్రింట్ మీడియాకి కానీ మా ఉద్యమాన్ని 10 నిమిషాలకు ఒకసారి రోజు కంటిన్యూ ఆ ప్రోగ్రాం మా మొరను చూసి ఇది ఇబ్బంది అయిన కరమని మా ఈ పేపర్ ద్వారా, మీడియా ద్వారా గవర్నమెంట్కి కూడా తెలిసేలా కూడా, ప్రభుత్వానికి తెలిసేలా కూడా తెలిసి చెప్పినందుకు వాళ్ళకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇందులో భాగంగా పోలీసు శాఖకు కూడా మా 16 గ్రామాల తరపున ధన్యవాదాలు చేస్తున్నా ఫస్ట్ వాళ్ళకి. ఎందుకంటే మా పరిస్థితులు వాళ్ళు కూడా తెలుసుకుని మాకు సహకరించినందుకు పోలీసుల యంత్రాంగానికి నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ కొంతమంది పెద్దలు రామస్వామి అన్న అయితేనేమి, భాస్కర్ రెడ్డి అన్న అయితేనేమి, రామచంద్రన్న అయితేనేమి, ప్రతి ఊర్లో ఒకరిద్దరు మల్లన్న అయితేనేమి ప్రతి ఊరు గ్రామానికి పేరు పేరున ఆ లీడర్లకి, సర్పంచులకి, ఎంపీటీసీలకి, ఫస్ట్ వైఎస్ఆర్సీపీ సర్పంచులు, ఎంపీటీసీలకి వాళ్ళకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇందులో భాగంగా మన ఎంపీపీ గారు మండల తీర్మానం కూడా ఇచ్చినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మా దానమ్మక్కకి. ఎందుకంటే ఆమె కూడా మా విన్నపాన్ని ఆలకించి ఆమె కూడా ఆ రోజు మండల తీర్మానంలో ఎంపీటీసీలు అందరి సపోర్ట్తో మాకు తీర్మానం కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ పోవడం వల్ల మా ఉద్యమాలు కూడా తీవ్రత స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత గవర్నమెంట్ పాలకులు దాన్ని దృష్టిలో ఉంచుకుని కూటమి ప్రభుత్వం మా 16 గ్రామాలకి న్యాయం అయితే చేసింది. కాబట్టి మా 16 గ్రామాల తరపున అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు వేణుగోపాల్ రెడ్డి.
పెద్ద హరివాణం.